A P liquor స్కామ్లో రాజంపేట వైసిపి ఎంపీ పెద్దిరెడ్డి వెంకట మిథున్ రెడ్డిని అరెస్టు చేయడాన్ని నిరసిస్తూ చిత్తూరు జిల్లాలో నిరసనలు మెల్లమెల్లగా జోరందుకుంటున్నాయి. గురువారం మధ్యాహ్నం శ్రీకాళహస్తిలో నల్ల జెండాలు రెపరెపలాడాయి. వైసిపి మాజీ ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి సారథ్యంలో ఆందోళనలు ముమ్మరంగా సాగించారు. ఇదిలా ఉంటే చిత్తూరు జిల్లాలో వైసీపీకి పెద్ద దిక్కుగా ఉన్న మాజీ మంత్రి పుంగనూరు ఎమ్మెల్యే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి జిల్లాలో మంచి పట్టుంది. దీంతో ఆయన వర్గమే కాకుండా వైసీపీ శ్రేణులు భారీగా నిరసన కార్యక్రమాలకు రంగంలోకి దిగాయి. రెండు రోజుల కిందట పుంగనూరు, పలమనేరులో పెద్ద స్థాయిలో నిరసన ప్రదర్శనలు, ఆందోళనలు నిర్వహించారు. తాజాగా గురువారం శ్రీకాళహస్తి పట్టణంలో వైసీపీ మాజీ ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి సారథ్యంలో నల్ల జెండాలతో నిరసన ప్రదర్శన నిర్వహించారు. సాధారణంగా మాజీ ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి మాటలు, తీరు, ఆహార్యం గమ్మత్తుగా ఉంటుంది. పల్లె వాతావరణానికి, పల్లె మాటలకు ఆయన సంధించే వ్యంగ్యాస్త్రాలు చాలా ఆకట్టుకునే విధంగా ఉంటాయని చెప్పడంలో సందేహం లేదు. అందులో భాగంగానే రెడ్ బుక్ రాజ్యాంగాన్ని పిల్లలు ఆడే గోళీల ఆటగా ఆయన అభివర్ణించారు. అంతేకాకుండా సూపర్ సిక్స్ హామీలను అమలు చేయడంలో వైఫల్యం చెందిన tdp కూటమి వైసీపీ నాయకులను అక్రమ కేసులతో అరెస్ట్ చేసి డైవర్షన్ పాలిటిక్స్కు పాల్పడుతోందని ఆరోపించారు. అంతేకాకుండా తమిళనాడు తరహా రాజకీయ కక్ష సాధింపు చర్యలకు పాల్పడుతున్నదని కూడా ఆయన ఆరోపించారు. ఇదిలా ఉంటే శ్రీకాళహస్తి పట్టణంలో ఆయన మాట్లాడుతూ చెప్పిన మాటలు ఇవి.
అది ఎవరు అమ్మితే కుంభకోణం, ప్రైవేట్ వాళ్ళు అమ్మితే కుంభకోణం, గవర్నమెంట్ గవర్నమెంట్ అమ్మితే ఎక్కడ కుంభకోణం? ఇది ఎక్కడ ఉందా రాష్ట్రంలో, దేశంలో? ఈరోజు దేవరాలు ఏం చేసినావురా చిన్నోడా అంటే నేను ఇది సాధించానని చెప్తారు. మీరు సాధించింది ఏం చెప్పా? అరెస్టులు. ఇంకేం సాధించారు? ఆరు వందల రూపాయల టికెట్లు అమ్ముకుంటున్నారు లాడ్జ్. ఏడు వందల కాళహస్తిలో వంద ఎక్కువ. ఓహో, ఎందుకంటే ఇక్కడ దేవస్థానం ఉంది కాబట్టి వంద రూపాయలు ఎక్కువ పెంచుంటారు. రేపు ఇబ్బంది పడేది మీరే, ఇబ్బంది పడేది మీరే. నాయకులు ఎవరు ఉండరేడా, అంతా ఫారిన్కి వెళ్తారు. ఒక మంచి వ్యక్తిని, ఒక అమాయకుని తీసుకుని జైల్లో పెడితే ఎవరికైనా కూడా పౌరుషం వస్తుంది, ఎవరికైనా కూడా ఇది జనాలు రేపు ఓటు రూపంలో చూపిస్తారని తెలియజేస్తున్నాను.
అంతేకాకుండా వైసీపీ అధికారంలో ఉండగా రైతులకు పెద్ద ఎత్తున మేలు జరిగింది. ప్రస్తుతం ఆ పరిస్థితి లేకుండా పోయింది. ఒక్క ఓటు విలువ పది లక్షలు అనే విషయాన్ని రైతులు ఇప్పుడిప్పుడే గ్రహిస్తున్నారని ఆయన చెప్పారు.
ఆ ఓట్లేందయ్యా? అయ్యా రాష్ట్ర ప్రజలారా ఆలోచించండి. మీరు పది లక్షల రూపాయలు నష్టపోయిన ఒక్క రైతు పది లక్షలు ఎట్లా నష్టపోయినాడంటే ఒక్క ఎకరాకి నలభై బస్తాలు పండుతాయి. ఒక్కొక్క బస్తా మీద ఆరు వందలు, ఏడు వందలు, ఎనిమిది వందల రూపాయలు తగ్గింది. ఒక ఎకరాకి మినిమం వేసుకున్న ఎట్టైనా వేసుకున్న ఇరవై వేల రూపాయలు వేసుకుంటే రెండు పంటలకి నలభై వేలు అవుతుంది. ఐదు ఎకరాలు ఉంటే ఎంత అవుతుంది?
లక్ష రూపాయలు ఒక పంటకి, రెండు పంటలకు రెండు లక్షలు అవుతుంది. ఐదు సంవత్సరాలు పది లక్షలు, ఒక ఓటు విలువ పది లక్షల రూపాయలు నష్టపోయినారు మీరు. జగన్ ఉన్నప్పుడు ఒక్క ఓటు విలువ ఈరోజు పది లక్షలు నష్టపోయినారు రైతు అనేవాడు. ఇంకేలా మామిడికాయలు ఇంకా సంగతి అంటే సంగతే. అదేదో ఆయన ఏడు వందల రూపాయలు ఇచ్చే బదులు ఆ మామిడికాయలు అన్న వాళ్ళ ఆడెవరో ప్రసాదాలు ఇచ్చినట్టుగా మామిడికాయలు కొనుక్కొని వచ్చిన వాళ్ళ వాళ్ళ ఎవరున్నారు ఫ్యాన్స్ ఉన్నారు, తలా ఒక కేజీ తీసుకొని పోయినా కూడా ఈరోజు హ్యాపీ అయిపోయి ఉంటారు ఎవరు.
ఒక్కో పంటకు రెండు లక్షల రూపాయల వరకు ఆదాయం వచ్చే పరిస్థితిని టీడీపీకి ఓటు వేయడం ద్వారా రైతులు కోల్పోయారని ఆయన అభివర్ణించారు. రాజకీయ కక్ష సాధింపు చర్యలకు కాకుండా పథకాలు అమలు చేయడానికి, ఆరోగ్యశ్రీలో పేద రోగులకు మెరుగైన వైద్య సేవలు అందించడానికి ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలని కూడా ఆయన కూటమి ప్రభుత్వానికి హితవు పలికారు. రెడ్ బుక్ పేరిట టీడీపీ కూటమి ప్రభుత్వం వైసీపీ శ్రేణులను వేధించడానికి, అక్రమ కేసుల్లోనే ఇరికించడానికి ప్రయత్నం చేస్తోందని ఆయన ఆరోపించారు. కానీ వైసీపీ శ్రేణులు తమ రక్తంతో ఇళ్లలో కూర్చొని పేర్లు నమోదు చేసుకుంటున్నారని కూడా ఆయన వ్యాఖ్యానించారు.
ఖచ్చితంగా నెక్స్ట్ మీరేం చేసినా కూడా అన్ని వడ్డీలు, చక్కెర వడ్డీలతో కూడా ఖచ్చితంగా చేసి తీరుతారు. మీరేదో అనుకున్నారు, మేము బుక్లో రాసుకున్నాం, మేము ఆ బుక్లో రాసుకున్నాం, మేము ఈ బుక్లో రాసాం. ఈరోజు తెలియజేస్తున్న రాష్ట్రంలో ఉండే వైఎస్ఆర్ పార్టీ కార్యకర్త లీడరు వాడు వాడు బ్లడ్తో ఇంట్లో కూర్చొని రాసుకుంటున్నారని చెప్పి ఈరోజు తెలియజేస్తున్నా.
ఇప్పటికైనా రాష్ట్ర ముఖ్యమంత్రి ఎన్ చంద్రబాబు వాస్తవ పరిస్థితులను గ్రహించి పాలనపైన దృష్టి సారించి ప్రజలకు మేలు చేయాలని ఆయన కోరారు. లేదంటే భారతదేశం త్యాగాలకు, పోరాటాలకు ప్రసిద్ధి చెందింది. అందులో భాగంగా తిరుగుబాటు వస్తే ఎంతటి వారినైనా తరిమి కొడతారనే విషయం స్వాతంత్రం సాధించడంలో దేశ ప్రజలు నిరూపించారు. అదే పద్ధతిలో మరో పోరాటానికి సన్నద్ధమవుతారని మాజీ ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరించారు.